దసరా సెలవులు రావడంతో ప్రజల ప్రయాణాలు ఊపందుకున్నాయి. విద్యా సంస్థలకు పండగ సెలవులు ఇవ్వడంతో సొంతూళ్లకు వెళ్లేందుకు జనం రోడ్డెక్కారు. ఫలితంగా యాదాద్రి భువనగిరి జిల్లా పంతంగి టోల్ ప్లాజా వద్ద విజయవాడ, ఖమ్మం వెళ్లే ప్రయాణికులతో రద్దీ నెలకొంది. AP, Telangana జిల్లాలకు వెళ్లే వాహనాలు క్యూ కట్టాయి. చౌటుప్పల్, పంతంగి, పెద్దకాపర్తి, చిట్యాల, కొర్లపహాడ్ వద్ద ట్రాఫిక్ నెమ్మదిగా కదులుతోంది. పట్నం నుంచి పల్లెలకు వెళుతున్న వారితో రహదారులు కిక్కిరిసిపోయాయి.